హాయ్ అండి, ఎలా ఉన్నారు అందరూ? Welcome to our channel Pallavi Home Trends. ఈ వీడియోలో మెయిన్ రెసిపీ వచ్చేసి బటర్ స్కాచ్ ఐస్క్రీమ్ మన ఇంట్లోనే చాలా సింపుల్గా ఎక్కువ క్వాంటిటీలో అయినా తయారు చేసుకోవచ్చు. అలాగే లక్కీ బర్త్డేని కూడా ఇక్కడైతే షేర్ చేస్తున్నాను అనమాట. ఈ వ్లాగ్ చాలా ఇంట్రెస్టింగ్గా ఉంటుంది. మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇక్కడ ఫస్ట్ అయితే నేను బటర్ స్కాచ్ ఐస్ క్రీము తయారు చేయడానికి పాలు అయితే పెట్టానమాట. 750 ml, half litre కంటే కొంచెం ఎక్కువ, ముప్పావు లీటరు. మేము పాలు పోయించుకుంటాం కదా, అవే పెట్టాను. అవి కొంచెం బాగా మరిగిన తర్వాత మీగడ కట్టినాక కూడా ఇంకా మరిగించుకోవాలి. ఇక్కడ 3 స్పూన్ల వరకు కస్టర్డ్ పౌడర్ తీసుకున్నాను. అంటే ఫ్లేవర్ ఉన్నది, వెనిలా ఫ్లేవర్ ఉన్నది తీసుకున్నాను అనమాట. ఇంకా అందుకని వెనిలా ఎసెన్స్ అక్కర్లేదు. దీంట్లో కొంచెం నీళ్ళు వేసేసి మిక్స్ చేసేసుకోవాలి. మిక్స్ చేసేసుకుంటే ఇది ఆల్రెడీ నేను మొన్న చెప్పాను కదా, క్లీనింగ్ వ్లాగ్ షేర్ చేసినప్పుడు అది చేశానని చెప్పి, ఇప్పుడైతే ఈ వీడియో పోస్ట్ చేస్తున్నాను. ఇది లమ్స్ లేకుండా కలిపిన తర్వాత మరిగిన పాలలో వేసేసుకుని ఒకసారి బాగా కలుపుకోవాలి. ఇలా కలుపుకున్న తర్వాత షుగర్ యాడ్ చేసుకోవాలి. పటిక బెల్లం ఉంటే అది వేసుకోండి, కాకపోతే టేస్ట్ కొంచెం మిస్ అవుతుంది. అందుకనే ఇంకా షుగర్ యాడ్ చేసుకోండి, బెల్లం అసలు వద్దు. షుగర్ వేసేసిన తర్వాత బాగా కలిపేసి స్టవ్ ఆఫ్ చేసి పక్కన పెట్టేసుకోవాలి. ఇలా తయారవుతుంది మనకి. ఒకసారి మిక్స్ చేసుకుని బాగా పూర్తిగా చల్లగా అయిపోవాలి, ఇంకా అస్సలు వేడి అనేది ఉండకూడదు. అప్పుడు ఇలా స్టీల్ బాక్స్ కానీ ఏదైనా కొంచెం మనం ఎలాంటి దాని ప్లాస్టిక్ది కూడా తీసుకోవచ్చు. వేసేసుకుని ఈ బాక్స్ని ఫ్రిడ్జ్లో 3 అవర్స్ పాటు ఖచ్చితంగా డీప్ ఫ్రిడ్జ్లో పెట్టాలి. తర్వాత ఇక్కడ క్యారమెల్ చేసుకోవడానికి ఒక కప్పు పంచదార తీసుకొని, క్యారమెల్ మన ఇష్టం ఎక్కువ చేసుకోవచ్చు. దీన్ని ఏమి వాటర్ ఏమి వేయకూడదు, అలా తిప్పుతూనే ఉంటే మనకి కరిగి పంచదార ఇలా బ్రౌన్ కలర్లోకి వస్తుంది. క్యారమెల్ చాలా బాగుంటుందండి, పిల్లలు అయితే చాలా ఇష్టంగా తింటారు. క్రంచీ క్రంచీగా మనం బయట ఎలా తింటే బటర్ స్కాచ్లో చిన్న చిన్నవి తగులుతుంటాయి కదా క్యారమెల్స్ అవన్నమాట. ఇక్కడ నేను జీడిపప్పు, బాదం పప్పు రోట్లో వేసి దంచి యాడ్ చేశాను. కట్ చేస్తుంటే అంత ప్రాపర్గా రావట్లేదని ఈ మధ్య నేను డ్రై ఫ్రూట్స్ని ఇలా దంచే వేస్తున్నాను. వేసిన తర్వాత క్యారమెల్ని ఒక ప్లేట్లో వేసి పక్కన పెట్టాను. తర్వాత 3 గంటల తర్వాత మనకి ఇలా తయారవుతుందన్నమాట కస్టర్డ్. జస్ట్ ఇంకా గట్టిగా ఉందేమో అని చెప్పి ఇలా తిప్పితే కొంచెం జస్ట్ మిస్ మాట కింద పడిపోయేది. ఇప్పుడు ఈ కస్టర్డ్ మిక్స్ని మిక్సీ జార్లో పెట్టి బ్లెండ్ చేయాలి. నేను 2 సార్లు వేసాను. బాగా మిక్సీ పడితే ఇలా సాఫ్ట్ టెక్స్చర్ వస్తుంది. దీన్ని ఏం చేయాలంటే స్టీల్ బాక్స్లోకి వేసుకున్నాను. స్టీల్ అయితే బాగుంటుంది. తర్వాత క్యారమెల్ని చిత్తకొట్టుకుని దాంట్లో వేసుకోవాలి, లేదంటే మిక్సీలో అయినా చేసి వేసుకుని లైట్గా క్రష్ చేసుకున్నట్టు వేసుకోవచ్చు. బయట మనం బటర్ స్కాచ్ ఐస్ క్రీమ్ తింటున్నప్పుడు మనకి పలుకులాగా తగులుతాయి కదా, సేమ్ అలానే ఉంటుందన్నమాట. టేస్ట్ అయితే చాలా బాగుందండి. ఇది నైట్ పెట్టేశాను ఫ్రిడ్జ్లో, డీప్ ఫ్రిడ్జ్లో నైట్ పెడితే ఆ మార్నింగ్ లక్కీ బర్త్డే కదా, ఆ మార్నింగ్ కూడా తీయలేదు నేను. నిహాల్ అయితే తీసేయమని అన్నాడు, కానీ ఇంకా ఆ రోజంతా ఫుల్ బిజీగా ఉంది కదా, ఈవినింగ్ నైట్ అయిపోయింది. అప్పుడు వద్దని అన్నాను, కానీ తను ఊరుకోలేదు.
అందుకని ఇంకా లక్కీ బర్త్డేకి నైట్ టైం ఇంకా కేక్ కూడా కట్ చేసిన తర్వాత మేము ఓపెన్ చేస్తున్నాం. చూస్తున్నారు కదా, మా చిన్నోడు ఫింగర్ పెట్టేశాడు దాని మీద, వాడు అస్సలు ఆగలేదు, దాని మీదే ఉంది, కేక్ మీద కూడా లేదు ఈసారి. సరే అని ఓపెన్ చేసి చూపిస్తున్నాను చూడండి. 10 అవర్స్ తర్వాత చాలా బాగుంది ఐస్ క్రీమ్ టేస్ట్ అయితే. క్యారమిల్ కూడా కిందకి వెళ్ళి సెట్ అయిందన్నమాట. టేస్ట్ బాగుంది, మీరు కూడా ట్రై చేయండి. వెనీలా ఫ్లేవర్ కాబట్టి కస్టర్డ్ పౌడర్ నేను వెనీలా ఎసెన్స్ వేయలేదు, ఒకవేళ ఫ్లేవర్ లేనిదైతే ఎసెన్స్ యాడ్ చేయండి. ఇంకా లక్కీ బర్త్డే రోజున ఇక్కడ బెడ్షీట్ అయితే మారుస్తున్నాను. ఈ రెండు బెడ్షీట్లు నేను సౌత్ ఇండియాలో తీసుకున్నాను, ప్యూర్ కాటన్. రెండు కలిసి 1200 అట్లా అనుకుంటా, నాకు కాస్ట్ గుర్తులేదు. ఈచ్ వన్ వచ్చి 650 ఎంతో పడింది. ఎంత బాగుందండి, సాఫ్ట్ కాటన్. పిలోస్ కూడా మనకి చాలా పెద్ద వచ్చాయి, జిప్ కూడా వచ్చిందన్నమాట. మాదైతే 6x4 bed, 6x6 కూడా చాలా బాగుంటుంది. ఈ రెండు కూడా నేను లైట్ షేడ్స్ తీసుకున్నాను, అన్ని డార్క్ కలర్సే ఉంటున్నాయని. నెక్స్ట్ ఆన్లైన్లో కొన్న బ్లాంకెట్స్ అయితే అస్సలు బాగుంటలేదు, ఎక్కువగా సిల్క్ మిక్సే వచ్చేస్తున్నాయి, కాటన్ అసలు ప్యూర్గా ఉండట్లేదు. అందుకని నేను ఆఫ్లైన్లో తీసుకున్నాను అనమాట. పేస్టల్ కలర్స్ ఏమో రెండు చాలా బాగున్నాయి. ఇదేమో లైట్ పింక్ షేడ్ వచ్చింది, ఇంకొకటి అయితే పిస్తా గ్రీన్ అలా వచ్చింది అనమాట. మీలో ఎవరైనా తీసుకోవాలనుకుంటే తీసుకోండి. ఇక్కడ నేను డీటెయిల్స్ అయితే షేర్ చేస్తున్నాను. రెండు కలిసి లైక్ నేను 1200 each one 600 పడింది.
Each one.
అన్ని పేస్టల్ కలర్స్ ఉన్నాయి దీంట్లో, డార్క్ షేడ్స్ అసలు లేవు. నాకైతే రెండు బాగా నచ్చాయి. కొంచెం ఆరెంజ్ షేడ్స్, ఎల్లో షేడ్ అట్లా కూడా ఉన్నాయన్నమాట. ఇవి కాకుండా ఇంకా చాలా ఉన్నాయి, కాకపోతే అవి కూడా కాంబో ఆఫర్స్లో ఉన్నాయి. కానీ కొంచెం ఏంటంటే సిల్క్ మిక్స్ అయిపోయి వాష్ చేసిన తర్వాత దాంట్లో ఎలా ఉంటున్నాయంటే అసలు స్టిఫ్గా ఉండట్లేదు, బాగా మెత్తగా అయిపోయి బ్లాంకెట్ వేస్తుంటే కొంచెం పిల్లలు జస్ట్ ఎక్కి ఇలా అనేసరికి మొత్తం దగ్గరగా అయిపోతుంది. అందుకని ఇవి తీసుకున్నాను. ఇదైతే బాగుంది. నెక్స్ట్ ఇక్కడ కుశాల్కి తలస్నానం చేయించాం, ఇంకా పిల్లలకి ఇద్దరికి చేయించాలి కదా, నలుగు కూడా పెట్టాలని ఇక్కడ నలుగు పిండి వేస్తున్నాను. ఇది నేను ఇంట్లో చేసిందే. ట్యాన్ కూడా బాగా రిమూవ్ అవుతుంది. ఎర్ర కందిపప్పు, శనగపప్పు, పెసలు ఇవన్నీ చేసి మిక్సీ పట్టానమాట. ఇంకా లాస్ట్కి వచ్చేసింది. తర్వాత ఇంకా తలస్నానానికి కుంకుడుకాయ పులుసు చేస్తున్నాను. ఈ పౌడర్ని నేనే చేసి పెట్టుకుంటాను. కుంకుడుకాయ, సీకాయ, మెంతులు, ఉసిరికాయ, ఇంకా కావాలంటే ఇంకా చాలా వేసుకోవచ్చు, అది మన ఓపికను బట్టి. మందార ఆకులు, మందార పూలు ఇవన్నీ ఎండబెట్టి పొడి చేసి జల్లించుకొని వేసుకుంటే మా పిల్లలకి నలుగంటే అస్సలు పడదు. నిహాల్కి అయితే ర్యాష్ వచ్చేస్తుంది, ఎలాంటి నలుగు పెట్టినా ఏంటో తెలియదు చిన్నప్పటి నుంచి. కానీ కుశాల్కి రాదు, కాకపోతే వాడికి అసలు ఇష్టం ఉండదు. కుంకుడుకాయ పులుసుతో తలస్నానం చేయించుకుంటారు కానీ నలుగు అంటే చాలా ఏడుస్తారు. ఇంకా వీళ్ళకి కూడా పడదని వాళ్ళ డాడీ కూడా అస్సలు పెట్టొద్దని అంటారు. మీ పిల్లలకి కూడా నలుగు పడుతుందో పడదో కామెంట్ చేయండి.
తలస్నానాలు చేసి కొత్త బట్టలు వేసుకున్న తర్వాత యాజ్ యూజువల్గా మెయిన్ పాయసం గారెలు కదా, వాడికి ఇష్టమని పెసరపప్పు పాయసమే చేశాను. సేమ్ ఉగాది కూడా ఇవే చేశాను నేను. ఇంకొకటి దేవుడికి దండం పెట్టుకోవడం కూడా వీడియో తీయడం నాకైతే ఇష్టం ఉండదు. నెక్స్ట్ చాలా వరకు కొన్ని కొన్ని థింగ్స్ అనేవి పర్సనల్గా ఉంటేనే బాగుంటుందని అనిపిస్తుంది. నేను సోషల్ మీడియాలో స్టార్ట్ అయినప్పటి నుంచి ఫస్ట్లో అయితే నేను అసలు ఫేస్ కూడా చూపించేదాన్ని కాదు. తర్వాత తర్వాత ఉండే మన ఇప్పుడు కాంపిటీషన్ తట్టుకోవాలంటే మనకంటూ ఐడెంటిటీ ఉండాలి కాబట్టి నేను కనిపించడం అయితే స్టార్ట్ చేశాను. పిల్లల విషయాలు కూడా నచ్చనివి వాళ్ళకైతే నచ్చదు అనుకోండి, చేసి ఇబ్బంది పెట్టడం, వాళ్ళని బాధ పెట్టడం నాకు ఇష్టం లేదు.
అవి
యూట్యూబ్, సోషల్ మీడియా అనేది నేను ఎంచుకున్న ఒక ప్లాట్ఫామ్ కాబట్టి మా ఫ్యామిలీస్ని కానీ వాళ్ళని ఇంక్లూడ్ చేయడం ఇష్టం లేదు. వ్లాగ్ అంటే వన్ ఆఫ్ the part వాళ్ళు కనిపిస్తారు అంతే తప్ప వాళ్ళనే ఎక్కువగా ఫోకస్ చేసి తీయడం ఇష్టం లేదు. నేను మా వారు వాడికి పెట్టేశాము, తినిపించి వాడికి బ్రేక్ఫాస్ట్ అయితే ఇచ్చామన్నమాట. నెక్స్ట్ నేను కూడా ఇంకా రెడీ అయిపోయాను. రెడీ అయిన తర్వాత జస్ట్ ఫోటో తీసుకుంటున్నాము. మా పిల్లలకి ఎక్కువగా ఫొటోస్ అది క్యాంప్స్లోకి రావడం వాళ్ళకి ఇష్టం ఉండదు. వాళ్ళ పర్సనల్ని నేను డిస్టర్బ్ చేయడం నాకు కూడా ఇష్టం లేదు. బ్రేక్ఫాస్ట్ అయితే చేసిన తర్వాత కొన్ని పనులు చేసుకుని లంచ్ అయితే ప్రిపేర్ చేయలేదు. యాక్చువల్లీ ఇంట్లోనే చేద్దాం అనుకున్నాము. కానీ పెద్ద బాబు ఒక మాట అన్నాడు. తను ఎప్పుడు ఏం అడగడు. మా పిల్లలు నేను చాలాసార్లు చెప్పాను, మేము ఏది చేస్తామో వాళ్ళు అదే ఓకే అంటారు. మాకు ఇది కావాలి, స్పెసిఫిక్గా ఎలా ఉండాలని ఎప్పుడు అనరు. స్కూల్ అయితే మానేస్తాం మమ్మీ ఈ రోజు వెళ్ళను అని అన్నాడని ఇంకా స్కూల్కి పంపించలేదు. వాడు ఏం ఎక్స్పెక్ట్ చేశాడంటే బయటకి తీసుకెళ్తామేమో అని అనుకున్నాడట. అది నాకు చెప్పాడనమాట. వాడి ఒపీనియన్, వాడి ఫీలింగ్ని డిసప్పాయింట్ చేయడం ఇష్టం లేక వాళ్ళ ఫాదర్కి చెప్తే వాళ్ళ డాడీ కూడా సర్లే అయితే వెళ్దాంలే బయటకు అని చెప్పి బయటికి తీసుకెళ్లారు. ఫస్ట్ అయితే బటర్ నాన్ ఆర్డర్ చేసాం. వాళ్ళకి చాలా ఇష్టం butter naan with boneless chicken ఏదో గ్రేవీ కర్రీ సూపర్ ఉంది. తర్వాత ఇక్కడ బిర్యానీ చూపిస్తున్నాను చూడండి, ఎక్సలెంట్ ఉంది. ఆ రోజు చేసిన స్పెషల్ డిష్ అంట వాళ్ళ రెస్టారెంట్లో. టేబుల్ 9 రెస్టారెంట్. ఇది తిరుపతిలో ఉన్న వాళ్ళకి చాలా వరకు తెలుసు. ఇదేమి కొలాబరేషన్ కాదండి. అంటే యూట్యూబ్లో కామెంట్ చేయరు కానీ ఖచ్చితంగా ఇన్స్టాగ్రామ్లో పోస్ట్ చేస్తే కొలాబరేషన్ అని అడుగుతారు. ఎందుకంటే ఇప్పుడు ఫుడ్ బ్లాగ్స్ చేసేవాళ్ళు బాగా కొలాబ్ ఇస్తున్నారు కదా, వెళ్ళి ప్రమోషన్ చేయడం అలా ఏం లేదు. నేను హానెస్ట్ రివ్యూ ఇస్తున్నాను. ఫుడ్ అయితే టేస్ట్ బాగుంది, అంబియన్స్ బాగుంది. పిల్లలైతే అసలు తినలేదు. మేము 2 పార్ట్స్ తీసుకున్నాం కానీ మిగిలిపోయింది. మళ్ళీ అది ప్యాక్ చేయించామట. ప్యాకింగ్ కూడా వీళ్ళు చార్జ్ చేస్తున్నారు. ఈ మేము తీసుకున్న బిర్యానీ చూడండి, జిల్లిమిల్లి చికెన్ బిర్యానీ అంట. ఆ రోజు 2 డేస్ స్పెషల్ అని చెప్పి పెట్టారన్నమాట. ఇంకా చాలా ఉన్నాయి, డిజర్ట్స్ అవి ఉన్నాయి. మేము ఏం తీసుకోలేదు, ఐస్ క్రీమ్స్ కూడా ఏం తినలేదు. మార్నింగ్ బ్రేక్ఫాస్ట్ అది చేసి వెళ్ళాం కదా, పిల్లలంతా ఏం తినలేదు. ఇక్కడ బిల్ షేర్ చేస్తాను చూడండి, అంటే లైక్ ప్రమోషన్ అనుకుంటారని. నెక్స్ట్ ఇంకొకటి ఏంటంటే చాలా మందికి బయటకు వెళ్ళి కొంచెం స్పెండ్ చేస్తే ఎక్కువ టైం ఎక్కువ అమౌంట్ అయిపోతుంది అనుకుంటారు కదా, అసలు అలా ఏం లేదండి. ఇంకా చెప్పాలంటే ఆ రోజు స్పెషల్ బిర్యానీ అని చెప్పి కాస్ట్ ఎక్కువ వేశారు కానీ, లేదంటే normal dum biryani like chicken fry piece biryani అలాంటివి ఇంకా కొంచెం కాస్ట్ తక్కువే ఉంటాయి. కాబట్టి ఎప్పుడైనా ఒకసారి ఇయర్లీ వన్స్ అయినా ఔటింగ్ డిన్నర్కి కానీ లంచ్కి కానీ వెళ్ళడానికి ట్రై చేస్తే బాగుంటుంది. ఈవెన్ పిల్లలు కూడా ఎప్పుడు ఇంట్లో చేసేవే కదా అన్న ఫీలింగ్లో ఉంటారు. కాకపోతే మన ఇంట్లో అనుకోండి మార్నింగ్ చేస్తే సాయంత్రానికి ఉంటుంది, బయట అయితే అలా కాదు. యాక్చువల్లీ ఇక్కడ తీసుకున్నది మాకు నైట్ కూడా కొంచెం ప్యాక్ చేసి పట్టుకెళ్ళాం కదా, అదే సరిపోయింది. ఎందుకంటే బర్త్డే అంటే కేక్స్ ఇంకా అవన్నీ తింటూ ఉంటారు కాబట్టి. ఇక్కడ ప్లే ఏరియా కూడా ఉంది, బయట కొంచెం స్పేస్ ఉంది, ఫొటోస్ అవి తీసుకోవడానికి ఉంది.
లంచ్
ఫినిష్ అయ్యి నిహాల్ కొంచెం సేపు ఆడుకునేసరికి దగ్గరగా 2 కన్నా ఎక్కువే టైం అయింది, 2 అయిపోతుంది. ఇంకా ప్యాక్ చేసిన లంచ్ తీసుకుని మేమైతే లెఫ్ట్ అయ్యాము. ఎండ మాత్రం చాలా ఎక్కువ ఉంది, లోపల కొంచెం ఏసీ ఉంటుంది కాబట్టి చల్లగా ఉండి బయటికి వెంటనే రావడంతో హీట్ ఇంకా బాగా తెలుస్తుందన్నమాట.
ఇంకా ఇంటికి వెళ్ళడం కాకుండా కొంచెం బయటకి ఎక్కడికైనా వెళ్దాం అనుకున్నాము. జైన దేవాలయం ఉందంట తిరుపతిలో, చూద్దామని ఎప్పటినుంచో అనుకున్నాం. కాకపోతే ఫస్ట్ టైం ఇప్పుడు వెళ్ళి ఎలా ఉంటుందో ఏంటో, పిల్లలు డిసప్పాయింట్ అయితే మళ్ళీ ఇబ్బంది కదా! వాళ్ళు కూడా సైన్స్ సెంటర్‌కి తీసుకెళ్ళమని అంటున్నారు. సరే అని మేము వచ్చి 2 ½ ఇయర్స్ అయినా ఒక 2 టైమ్స్ వెళ్ళాం గానీ మొత్తం అంతా ఎక్కువగా ఏం తిరగలేదు. అంటే వేరే ఫ్యామిలీస్‌తో కలిసి వెళ్ళాము. ఈసారి కొంచెం మా వారికి టైం దొరికింది కాబట్టి ఈసారైనా చూస్తాం చూస్తాం అంటున్నారు. వాళ్ళ ఇంట్రెస్ట్‌ని ఎందుకు కాదనని చెప్పి మేము సైన్స్ సెంటర్‌కి అయితే వెళ్ళాము. ఇక్కడ ఒక విషయం ఏంటంటే బర్త్‌డే అంటే ఎక్కువ మంచి ఏంటంటే డ్రెస్సెస్ కొంచెం ఫ్యాన్సీ టైప్ వేసి ఎక్కువ గోల్డ్ అది పెట్టడం మగపిల్లలకి నాకైతే అస్సలు ఇష్టం ఉండదు. ఈవెన్ కుశాలకు కూడా ఇష్టం ఉండదు. డ్రెస్ అనేది చాలా లైట్‌గా వాడు కంఫర్ట్‌గా ఫీల్ అయ్యేలాగా ఉండాలని అనుకుంటాడనమాట. నేనైతే గోల్డ్ అస్సలు పిల్లలకి వెయ్యను. చాలామంది మగ పిల్లలకి వేస్తూ ఉంటారు కదా!
నాకు పర్సనల్‌గా నచ్చదు. సైన్స్ సెంటర్ నుంచి వచ్చేసిన తర్వాత ఇక్కడైతే డెకరేట్ చేస్తున్నాము. చాలా అంటే చాలా సింపుల్‌గా. నెక్స్ట్ ఇయర్ నుంచి ఈ సాంప్రదాయాన్ని కూడా మార్చాలనుకుంటున్నాను అనమాట. అంటే ఈ balloon decoration, cake cutting. Cake cutting అంటే ఏదో ఫార్మాలిటీగా, ఒకప్పుడు కేక్ కటింగ్ అలా ఏమి ఉండేవి కాదు. కాకపోతే కేక్ లేకపోతే బర్త్‌డే లేదు అన్నట్టుగా అయిపోయింది ఇప్పుడు. నేను సైన్స్ సెంటర్‌లో చాలా ఎంజాయ్ చేశారు పిల్లలు. ఎందుకంటే సైన్స్‌కి సంబంధించిన ఎక్స్‌పెరిమెంట్స్ ఎలా ఉంటది అనేది వాళ్ళు ఫీల్ అవుతారన్నమాట సొంతంగా. సో, అది కూడా వీడియోస్ తీశాను. నెక్స్ట్ వీడియోలో ఓన్లీ దానికి సంబంధించి ఆ వీడియో షేర్ చేస్తాను. ఇక్కడైతే ఫ్రెండ్స్ అది వస్తారు కదా! చాలా లిమిటెడ్ ఫ్రెండ్సే వాడికి కూడా. చాక్లెట్స్, బిస్కెట్స్ మొన్న తీసుకున్నాను కదా విశాల్ మార్ట్‌లో. కొంచెం హాట్ మిక్చర్ కూడా వేసి ప్యాక్ చేసి ఇచ్చాము. వీళ్ళైతే వాడి ఫ్రెండ్స్. ఇది కూడా షేర్ చేయొద్దన్నాడు. కానీ నేనైతే చేస్తున్నాను. మా వారి కొలీగ్ పిల్లలు, నెక్స్ట్ మా పక్క నైబర్ పిల్లలు, వాడి ఫ్రెండ్ ఒక అబ్బాయి ఉన్నాడు అంతే. వాళ్ళ తమ్ముడు ఇచ్చిన గిఫ్ట్ చూస్తున్నాడు చూడండి. నిహాల్ అయితే చాలా హ్యాపీ మాట. వాళ్ళ అన్నయ్య ఎంత హ్యాపీ ఫీల్ అయ్యాడో నాకు తెలియదు కానీ గిఫ్ట్ ఇచ్చినందుకు వీడు చాలా హ్యాపీ ఫీల్ అయ్యాడు. క్రేయాన్స్ ఒకటి, పెయింటింగ్ బుక్ ఒకటి, ఒక చాక్లెట్, ఒక పెన్ను 160 రూపీస్ అయిందన్నమాట. అమ్మ ఇచ్చిన డబ్బులు అప్పటి నుంచి దాచుకుని వాళ్ళ అన్నయ్యకి కొనిచ్చాడు. ఆ క్రేయాన్స్ కూడా ఎందుకు కొనిచ్చాడంట, మొన్న డ్రాయింగ్ కాంపిటీషన్ జరిగింది ఇక్కడ తిరుపతిలో, రెడ్ ఎఫ్ఎం వాళ్ళు కండక్ట్ చేశారు. అప్పుడు వాడి దగ్గర ఆయిల్ పెయింట్ క్రేయాన్స్ లేవు అని చెప్పి అన్నాడని అవే కొన్నాడంట. నేనైతే చాలా హ్యాపీ. ఎందుకంటే ఈ ఏజ్లో పిల్లలు నాది ఇది నేను ఇవ్వను అని అంటారు కానీ వాళ్ళ దగ్గర ఉన్న ఐటమ్ లేదా డబ్బులు స్పెండ్ చేసి కొనివ్వడం అది అన్నయ్యకైనా కానీ చాలా పెద్ద విషయం. ఎప్పటి నుంచే మనం ఎప్పుడు తీసుకోవడమే కాదు ఇవ్వడం కూడా అలవాటు చేయాలి. అది మా పిల్లలకి ఉంది. పెద్ద బాబు కూడా ఏదైనా అకేషన్ జరిగితే ఖచ్చితంగా తను సేవ్ చేసుకున్న డబ్బులతో వాళ్ళ తమ్ముడికి కానీ నాకు కానీ వాళ్ళ ఫాదర్కి కానీ ఏదో ఒక ఐటెం కొంటూ ఉంటారు. ఇది ఇప్పటి నుంచే మా పిల్లలకి ఉంది మాట. ఇలా అయితే డే అంతా గడిచింది. పిల్లలు అయితే వచ్చిన ఇదైతే వేరే ఈ పిల్లలు ఇచ్చారన్నమాట. ఇక్కడ కూర్చున్నారు కదా మా వారి కొలీగ్ పిల్లలు, పక్కన ఉన్న వాళ్ళ ఫాదర్ కూడా ఆర్మీలో చేస్తారు ఆ పిల్లలు. మన పిల్లలు ఎలాంటి ఫ్రెండ్స్తో ఉంటున్నారు అనేది కూడా వాళ్ళ బిహేవియర్ని డిసైడ్ చేస్తుంది. కాబట్టి పిల్లలు ఎలాంటి ఫ్రెండ్స్తో ఉంటున్నారు, ఎలా బిహేవ్ చేస్తున్నారు అనేది కూడా చూసుకోవాలి. Thank you so much for watching. రేపటి వీడియోతో మళ్ళీ కలుద్దాము.